ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా మిక్సీ, ఇది మాది. ఇది రన్నింగ్లో ఒకసారి ఆగిపోయింది. ఏంటబ్బా ఆగిపోతుందని చెక్ చేశాను మొత్తం మిషన్తోని, మల్టీమీటర్ మీటర్తోని. ఇది ఇందులో ఒక సర్క్యూట్ బ్రేకర్ స్విచ్ ఉంది కదా, ఇది ఇది పోయింది. ఇది నాలుగు సార్లు ప్రెస్ చేసిన అయినా అవ్వట్లేదు, పోయింది, పని చేయట్లేదు. కొత్త స్విచ్ తెచ్చుకున్నాం. ఇది ఇది అంత నలభై ఐదు రూపాయలు. ఇది ఇది ఎలక్ట్రికల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది మనం సొంతంగా రిపేర్ చేసుకోవచ్చు మిక్సీ ఎప్పుడైనా. ఒక మల్టీమీటర్ ఉంటే చాలు ఇంట్లోన, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ వైరు చూడండి, వైరు కూడా మెల్ట్ అయిపోయింది, మొత్తం పోయింది. అలా ఉండకూడదు వైరు. వైరు ఉండే వల్ల ఏంటంటే ఎప్పుడైనా లోడ్ కలిపి లోడ్ వల్ల వైరు పోతుంది. ఇప్పుడు కొత్త వైర్ తెచ్చుకున్నాను. టేప్ అవసరం అంటే ఇక్కడ హీట్ హీట్ సింక్ ట్యూబ్ అని ఉంటుంది. ఇది ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అందుకని టికర్ లైట్తో మనం హీట్ చేస్తే అలా టైట్ పట్టేస్తుంది వైర్కి, టేప్ అయితే ఊడిపోద్ది. ఇది అలా ఫిక్స్డ్ ఉండిపోద్ది ఇది, ఓకేనా. ఇదంతా మల్టీమీటర్ కనిపిస్తుంది కదా, ఇంతోనే నేను మొత్తం చెక్ చేసుకున్నాను, ఓకేనా. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరి నూనెతో రెండు డ్రాపులు అది ఓపెన్ చేసుకొని అందులో వేస్తే ఫ్రీగా ఉంటుంది మిక్సీ, ఓకేనా. ఓకేనా, ఓకే. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను మిక్సీ.